చిన్ని అలాగే మహి అందరూ అయితే ఇంకా లోహిత ఫంక్షన్కి అయితే వస్తారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా చిన్ని అలాగే దుర్గా వాళ్ళైతే ఇంకా వాళ్ళంతా పల్లెటూరు టైప్గా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అందరూ మహి అయితే రే నువ్వు గిటార్ బాగా ప్లే చేస్తావు కదా, ఒక సాంగ్ పాడు, ఈ పార్టీ అంత డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పి అనేటప్పటికీ మహి అయితే నాకు మూడ్ లేదురా నేను చెప్పానని మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అందరూ ఫ్రెండ్స్ అయితే కలిసి ఇంకా మహిని పాడేలా చేస్తారు. ఈ లోపల ఎక్కడికైతే మధు అయితే రాగానే తన మొహం చూస్తే అసలు నాకు పాడాలని కూడా అనిపిదని చెప్పని ఇంకా అందరూ ఇంకా రిక్వెస్ట్ చేస్తే అప్పుడైతే ప్లే చేస్తాడు. అప్పుడు ఇంకా దుర్గా కూడా అయితే అవును ఈ మా మా మీ మహి ఎలాగో మా మధు కూడా ఈ గోదావరిలో జిల్లాల్లో తనే ఫేమస్ అని చెప్పని అనేటప్పటికీ ఏంటి మీ ప వెజిటేబుల్ ఇక్కడ ఫేమస్ అని చెప్పని తను అంటాడు. అవును నువ్వే పెళ్లిగడ్డ, నువ్వు ఫేమస్ అయినప్పుడు నేను ఫేమస్ కాదా అని చెప్పని ఇంకిద్దరు అయితే అంటారు. ఇంకా దుర్గా అయితే ఆ మ్యూజిక్ అయితే అలాగే మహి మధుని ఇద్దరిని అయితే ఊహించుకుంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ అయితే మహి ఊహల్లో దుర్గా ఊహల్లోనే వాళ్ళిద్దరూ డ్యాన్స్ వేసి అలాగే పాట సాంగ్కి బాగా డ్యాన్స్ వేస్తున్నట్టు తను ఊహించుకుంటూ ఉంటుంది. సూపర్ సూపర్ మధు, నువ్వే గెలవాలి నువ్వే గెలవాలి అని చెప్పని తను అట్లాగే అంటూ ఉంటుంది. ఇంకా మధు మహి అయితే ఇద్దరు డ్యాన్స్ బాగా వేస్తారు. అప్పుడు ఇంకా అలా అయిన తర్వాత ఏంటి కళ్ళ కంటున్నావంటే మహి ప్లే చేసే పాటకి నువ్వు డ్యాన్స్ చేసినట్టుగా నేను కళ్ళకంటున్నాను మధు అని చెప్పనంటే ఇంకా అదే పాటకి మళ్ళీ లోహిత కూడా అయితే వరుణ్తో కళ్ళ ఊహల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు అలాగే శ్రేయ కూడా ఊహల్లోకి వెళ్ళిపోతుంది మహితో. అప్పుడు ఇంక వరుణ్తో లోహిత అయితే ఇంకా డ్యాన్స్ వేస్తున్నట్టు ఇలా ఉంటే లైఫ్ ఎంత బాగుంటుంది, వరుణ్ నా కోసమే పుట్టినట్టు ఉన్నాడు అని చెప్పనని తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇంకా మా వరుణ్ కూడా అయితే ఇంకా లోహిత ప్రేమలో అయితే తను కూడా పేక లోతు అయితే మునిగిపోయి ఉంటాడు. ఇంక ఇంకా తను ఈ అమ్మాయిని కానీ చేసుకుంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని చెప్పి అన్నట్టుగా అంతగా తన ప్రే తన ప్రేమకి తనని ప్రేమించడం మొదలు పెడతాడు. ఇంకా అందరూ అలా అయిపోయిన తర్వాత లాస్ట్ ఇంకా ఇదంతా కూడా కాదు ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అని చెప్పి అనేటప్పటికీ ఇంకా మధు అయితే తనకి నచ్చిన స్టెప్తో అయితే ఇంకా పాట డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరూ కొంతమంది ఏమో మంచి అనుకున్నా లోహిత వాళ్ళైతే పల్లెటూరు బ్యాచ్ వాళ్ళు వచ్చి ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారని చెప్పని ఒకటేమైనా నవ్వుతూ ఉంటారు. ఇంకా మహి కూడా అయితే తను వేసే డ్యాన్స్ ఒకసారి మంచిగా ఉంది అని చెప్పని మెచ్చుకున్నా, ఇంకొకసారి అందుకే నేను వెజిటేబుల్ అని చెప్పాను అనేది అని చెప్పానంటే సరే నేను వేసినట్టు నువ్వు వెయ్యి అని చెప్పాను అనేటప్పటికి ఇంకా మహిలో మధు అయితే ఇద్దరు డ్యాన్స్ వేయాలని చెప్పని అంటారు. కానీ ఈ లోపల శ్రేయ అయితే దానికి ఒప్పుకోకుండా ఏం అవసరం లేదు, ఇద్దరు వాళ్ళిద్దరు ఏం వేసేది వేస్తే నేను మా బావతో నేనే వేయాలంటారు. కానీ ఇంకా వరుణ్ అయితే మాత్రం లోహితతో డ్యాన్స్ వేస్తాడు.